Hello guys, మరో కొత్త స్టోరీతో మీ ముందుకే వచ్చేసాం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు మా ప్రేమ కథ. రచించిన వారు మరెవరో కాదండి, నేనే, అంటే Sowjanya Pathiwada. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మా ప్రేమ కథ ఎపిసోడ్ నెంబర్ 10. ఎపిసోడ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మా Telegram ఛానల్లో జాయిన్ అయ్యి ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇంకా వెళ్ళిపోదాం పదండి కథలోకి. ఆడకోతులు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది లాస్ట్ అప్డేట్లో చూసాం కదా. ఇప్పుడు మగ కోతుల దగ్గరికి వెళ్దాం రండి. రూమ్లోకి వెళ్ళిన అబ్బాయిలందరూ ఏదో బాత కానీ పెడితే నందు మాత్రం తెగ ఆలోచిస్తూ ఉన్నాడు. అది గమనించిన ప్రదీప్, ఏమైందిరా అంతలా ఏం ఆలోచిస్తున్నావు అంటాడు. ఆ మాటలకి అందరూ నందు ప్రదీప్ల వైపు తిరుగుతారు. ఏం లేదురా, నాకెందుకో ప్రార్థన ఆదర్శలది కోఇన్సిడెన్స్గా జరిగిన యాక్సిడెంట్ లాగా అనిపించట్లేదు, ఎవరో ప్రీ ప్లాన్డ్గా చేశారేమో అని డౌట్ వస్తుంది అని నందు అంటే, అరే నువ్వు పోలీస్ జాబ్ మానేసినా నీ బ్రెయిన్ మాత్రం పోలీస్ జాబ్ వదలదా అంటాడు ప్రదీప్. ప్రదీప్ పోలీస్ జాబ్ అనగానే అక్కడ అందరూ షాక్ అవుతారు. మీరు కూడా కదా, నాకు తెలుసుగా. ప్రదీప్ అన్నా నందు గారు పోలీసా అని ఆశ్చర్యంగా అడుగుతాడు ఆశీష్. వీడు మీకు చెప్పలేదా ఏంటి అనేసి తనకి తెలియక అంటాడు ప్రదీప్. లేదు నందు బ్రో మాకు చెప్పలేదు అసలు అని వినయ్ అంటే, ఇప్పుడు అదంతా ఇంపార్టెంట్ కాదు అనూజ్, నువ్వు చెప్పావు కదా పోలీసులు యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేశారని, కానీ నాకెందుకో డౌట్గానే ఉంది అంటాడు నందు. ఆ మాటలకి అందరూ ఆలోచిస్తారు. అనూజ్ చెప్పిన దాంట్లో వాళ్ళకి ఎలాంటి అనుమానం రాలేదు, కానీ నందుకి ఎందుకు అనుమానం వచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు, ఆఖరికి ప్రదీప్కి కూడా. బాబోయ్ నందు బ్రో, ఎంత ఆలోచించినా మాకు అది యాక్సిడెంటో లేక మర్డరో తెలియట్లేదు, కానీ నువ్వెందుకు జాబ్ మానేసావు అనేది నా బుర్రలో తిరుగుతుంది, అది ఆన్సర్ చెప్పవా అని వినయ్ అంటే, సేమ్ నాకు కూడా యాక్సిడెంట్ ఆర్ మర్డర్ అనేది తర్వాత మీరు ఎంక్వైరీ చేయండి, కానీ ముందు ఇది క్లారిఫై చేయండి నందు గారు ప్లీజ్ అంటాడు ఆశీష్. అవును నాకు కూడా తెలుసుకోవాలని ఉంది అని అనుజ్ కూడా అంటాడు. రీడర్స్ వాళ్ళకే కాదు మాకు తెలుసుకోవాలని ఉంది. తెలుసుకోవాలని ఉంటే చెప్పేస్తారా, నేను చెప్పనుగా. రాక్షసి ఎందుకు చెప్పవే? మీరు మొన్న ఎప్పుడో ఒక అప్డేట్లో నన్ను ఏడిపించారు కదా, అందుకని రివెంజ్ ప్లాన్ చేసా, ఈ కన్ఫ్యూజ్తోనే ఉండండి. ఏ చిన్న పిల్లవని చూస్తుంటే ఏంటి ఎక్కువ చేస్తున్నావు? హే గాయస్, ఇప్పుడు బాల్ నా కోర్టులో ఉంది, మీరు బెదిరించినట్లు అడగకూడదు, రిక్వెస్ట్ చేయాలమ్మా. సర్లే చెప్పు. చెప్పనుగా. షే మరీ ఇంత ల్యాక్ చేసావనుకో ఎవరూ చూడరు నీ స్టోరీని, ఇప్పటికే చాలా గ్యాప్తో అప్డేట్లు ఇస్తున్నావు, మళ్ళీ ఇది కూడా అయిందనుకో అంతే సంగతి మరి మీ మనసులో. అమ్మో అది కూడా నిజమే. సర్లే ఇంతగా రిక్వెస్ట్ చేశారు కాబట్టి చెప్పేస్తాను, చూసేయండి. దీనికేం తక్కువ లేదు. కొంచెం సేపు మగవానరులు ఉంచి మనం ఆడవానరుల దగ్గరికి వెళ్దాం రండి.
ఎలా అంటారా, గాల్లో ప్రయాణమే మందంతా. ఆడవానరాలు ఏదో మాట్లాడుకుంటుంటే మధ్యలో ప్రజ్ఞకి నందు గుర్తొచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. ప్రజ్ఞ అలా ఆలోచించడం చూసి మన మిగిలిన మూక ఏం ఆలోచిస్తున్నావు అని అడగగా, లేదే నందు గారు ప్రార్థన ఆదర్శ్ గారిది మర్డర్ అని డౌట్ పెట్టారు కదా, దాని గురించి. అబ్బా నువ్వేంటే వాడు చెప్పింది పట్టుకొని ఇంతలా ఆలోచిస్తున్నావు, అయినా వాడంతే ప్రతీదీ అనుమానపడతాడు ఈ విషయాల్లో మరీను అంటుంది శాండీ. అదేంటి అన్ని విషయాల్లో అనుమానం ఏంటి అని సుమ అడిగితే, ఓ అదా, వాడెప్పుడు చూడు వాడి పోలీస్ బుర్రతో ఆలోచిస్తాడు, ఇంకా అన్నీ అనుమానంగా కాకుండా ఇంకెలా కనిపిస్తాయి అంటుంది శాండీ. వాట్, నందు గారు పోలీసా అంటారు ముగ్గురు ఒకేసారి, ప్రజ్ఞ, సుమ మరియు అక్కిలు. వాళ్ళ అరుపుకి మన శాండీ ఉలిక్కిపడి, ఎందుకే అంత ఓవరాక్షన్ చేస్తున్నారు, భయపడి చచ్చాను, తూ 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 అని వీపు నిమురుకుంటుంది. అంటే నందు గారు పోలీస్ అన్నావు కదా, ఎగ్జైట్మెంట్ ఆగక అరిచేశాం అని తింగర్ నవ్వు ఒకటి నవ్వుతూ చెప్తుంది ప్రజ్ఞ. సర్లేవమ్మా, ఇంకా ముందైనా అరిచేటప్పుడు చెప్పండి, ప్రిపేర్ అవుతాను. అది తర్వాత కానీ ముందు చెప్పు, ఇప్పుడు ఆయనకి కంపెనీ ఉంది, పోలీస్గా కూడా చేస్తున్నారా అని ఆతృతగా అడుగుతుంది ప్రజ్ఞ. లేదే మానేశాడు 1 year back. ఎందుకు మానేశారు అని షాకింగ్గా అడుగుతుంది ప్రజ్ఞ. ఏమోనే అది నాకు కూడా తెలీదు, కానీ మానేశాడు. సరే అది వదిలే, కానీ డ్యూటీలో ఉండేటప్పుడు ఆయన ఎలా ఉండేవారో చెప్పవే అని ఎగ్జైటింగ్గా అడుగుతుంటే, అబ్బో మేడం గారు సార్ గారి గురించి తెలుసుకోవాలని చాలా ఆరాటపడుతున్నారే అంటుంది శాండీ. మీలాగా నేను ఇంకా లవ్ ఎక్స్ప్రెస్ చేయలేదు కదమ్మా, మూగ ప్రేమ, ఆయన విషయాలు తెలుసుకోవడంలోనే ఆనందం వెతుక్కుంటాను, ఇంకా అంతకంటే ఏం చేయగలను అంటుంది బాధ నటిస్తూ. ఏ చాలా ఆపవే యాక్టింగ్ క్వీన్, నీకు అన్నయ్య గురించి చెప్పాలి అంతే కదా, చెప్తానులే కానీ ఇంక నీ ఓవరాక్షన్ ఆపే. అక్కడ ప్రదీప్ ఆశీష్ వాళ్ళకి, ఇక్కడ శాండీ ప్రజ్ఞ వాళ్ళకి చెప్తున్నారు, మీకు మాత్రం నేను చెప్పేస్తాను, ఓకేనా? పదండి. ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్. 3 years back, Bhopal police training academy. రాత్రి 9 గంటల ప్రాంతంలో కొంతమంది మేం లోకల్ అంటూ నాన్ లోకల్ వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి ట్రైనింగ్ కోసం అని వచ్చిన ఒక వ్యక్తిని పిలిచి వెళ్ళి మా రూమ్స్ క్లీన్ చేసి మ్యూజిక్ సెట్ చేసి రాపో అంటాడు లోకల్ వాడు. ఆ వ్యక్తి నేనెందుకు చేయాలి అంటే, మేం లోకల్, ఇక్కడ మేము ఏది చెప్తే అది చేయాలి అంటాడు. ఆ వ్యక్తి లోకల్ అయితే ఏంటి, నాన్ లోకల్ అయితే ఏంటి, మనం వచ్చింది ట్రైనింగ్కి, ఇక్కడ అలాంటి రూల్స్ ఏమీ ఉండవు అంటాడు. ఆ అబ్బాయి చెప్పిన సమాధానానికి ఆ లోకల్ వాళ్ళకి కోపం వచ్చి అతన్ని కొడతారు. నెక్స్ట్ డే ఆ లోకల్ బాయ్స్ కొట్టిన వ్యక్తి అతని ఫ్రెండ్స్ ట్రైనీకి కంప్లైంట్ చేద్దామని వెళ్తుంటే వాళ్ళకక్కడ ఆ లోకల్ వాళ్ళు బాగా దెబ్బలతో కనిపిస్తారు. ఏమైందని అక్కడ ఎవరినో అడిగితే నైట్ ఎవరో ఒక అతను వచ్చి బాగా కుమ్మేశాడు అని చెప్తారు. ఆ మాటకు అందరూ తగిన శాస్తి జరిగింది అనుకొని కంప్లీట్ చేయకుండానే వెళ్ళిపోతారు. అలా పాపం ఆ లోకల్ వాళ్ళకు కూడా ఎవరు ఎందుకు కొట్టారో తెలియకుండానే తన్నులు తినేస్తారు పాపం.
ఒక 2 డేస్ తర్వాత అందరి ట్రైనింగ్ స్టార్ట్ అయింది. ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళందరూ లైన్గా నిల్చుని ఉన్నారు. అప్పుడే అక్కడికి వచ్చాడు ప్రదీప్ ట్రైనింగ్ ఆఫీసర్గా. అందరూ అతనికి సెల్యూట్ చేసి మళ్ళీ నార్మల్గా నిల్చున్నారు. కానీ అమ్మాయిలు మాత్రం ప్రదీప్నే చూస్తూ ఉంటారు. తర్వాత ప్రదీప్ ట్రైనింగ్ ఎలా జరుగుతుంది అనేది అంతా వాళ్ళకి వివరించి ఆ రోజు ట్రైనింగ్ ముగించాడు. నెక్స్ట్ డే అందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండగా అక్కడికి వచ్చారు ఒక సీనియర్ ఆఫీసర్. ప్రదీప్ ఆయనకి సెల్యూట్ చేసిన తర్వాత అందరూ కూడా సెల్యూట్ చేశారు. ఆ సీనియర్ ఆఫీసర్ వచ్చిన విషయం అయి చెప్తూ, ఈ బ్యాచ్లో ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల ఇంకొక ఆఫీసర్ని ట్రైనర్గా ఎలా చేస్తున్నాము అని చెప్పి ఆ ఆఫీసర్ని పిలుస్తారు. అప్పుడు ఎంట్రీ ఇస్తాడన్నమాట మన నందుబాబు. 6.2 అడుగుల ఎత్తుతో, 6 ప్యాక్ బాడీతో, ముట్టుకుంటే మాసిపోయే లేత గులాబీ రంగు వర్ణంతో ఆ పోలీస్ డ్రెస్లో అక్కడికి వస్తుంటే అమ్మాయిలందరూ అతన్ని అలా చూస్తూ ఉండిపోగా అబ్బాయిలందరూ అసూయతో చూస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయితో, ఇద్దరూ చూడే ఎంత బాగున్నారో, ఎవరికి ఎవరు తీసిపోరన్నట్టుగా అంటుంది. మరో అమ్మాయి, అవునే మన కళ్ళకి రోజు పండగే ఇంకా అంటుంది. అంతే కదండి, ఇద్దరూ అందగాళ్ళే. కానీ అందరిలోకి లోకల్ బాయ్స్ మాత్రం భయం బెరుకు కలగలిగిన చూపుతో నందుని చూస్తూ ఉంటారు. అందరినీ గమనిస్తున్న సీనియర్ ఆఫీసర్ లోకల్ బాయ్స్ నందుని చూడగానే వణికిపోవడం చూసి వీడేదో చేశాడు అనుకుంటారు మనసులో. ఇంతలో నందు అక్కడికి వచ్చి సీనియర్ ఆఫీసర్కి సెల్యూట్ చేసి పక్కనే ఉన్న ప్రదీప్కి షేక్ హ్యాండ్ ఇచ్చి పక్కనే నిల్చుంటాడు. సీనియర్ ఆఫీసర్ ఇంకా ఏదో మాట్లాడుతుంటే ప్రదీప్ నందుతో, ఏంటి బాస్ ఇంత హ్యాండ్సమ్గా ఉన్నారు, అమ్మాయిలందరూ మిమ్మల్ని చూస్తున్నారు. ఊరుకో బాస్, నువ్వేమైనా తక్కువ, నాకు గట్టి పోటీ ఇచ్చాడట్టే ఉన్నావు అని అంటాడు నందు. ఆ మాటలకి ఇద్దరు నవ్వుకుంటారు. తర్వాత సీనియర్ ఆఫీసర్ వెళ్ళిపోయాక ఇద్దరూ కలిసి ట్రైనింగ్ సెక్షన్ స్టార్ట్ చేస్తారు. ట్రైనింగ్లో నందు చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. తప్పు చేస్తే అబ్బాయి అయినా అమ్మాయి అయినా చాలా గట్టి పనిష్మెంట్ ఇస్తాడు. అలా ఆ రోజుకి ఏదోలా ట్రైనింగ్ కంప్లీట్ చేసి స్టూడెంట్స్ అందరూ వెళ్ళి ఎవరి రూమ్స్లో వాళ్ళు పడిపోయారు. అలా ఒక అమ్మాయి, చూసినంత మంచోడు కాదే బాబు ఆ నందు సార్, ట్రైనింగ్ అంటూ మన ప్రాణాలు తీసేస్తున్నాడు. మరో అమ్మాయి, అవునే ఆయన కంటే ప్రదీప్ సారే బెటర్, కొంచెం చిన్నగా పనిష్మెంట్ ఇస్తున్నాడు అనుకుని పడుకుండిపోతారు. అక్కడ ప్రదీప్ నందుతో మాట్లాడుతూ, ఏంటి నందు ఆ లోకల్ వాళ్ళంతా నిన్ను చూసి అలా భయపడుతున్నారు? నందు తడబడుతూ, అంటే ట్రైనింగ్ టఫ్గా ఉందేమో అందుకే అంటాడు. అబ్బా నీ తడబాటులోనే అర్థమైంది, అది కాకుండా వేరే ఏదో ఉంది అని. అదేం లేదు ప్రదీప్, పడుకో లేట్ అయింది అంటాడు నందు. అబ్బబ్బా మాట మార్చకు నందు, ట్రైనింగ్కి భయపడి ఉంటే ట్రైనింగ్ స్టార్ట్ అయ్యాక భయపడాలి, కానీ వాళ్ళు నువ్వు మార్నింగ్ వస్తున్నప్పటి నుంచే వాళ్ళ కళ్ళల్లో భయం చూసా నేను. ఏమైందో చెప్పు నందు, లేకపోతే నాకు ఈరోజు నిద్రే పట్టదు. హుష్, చెప్పే వరకు వదిలేటట్లేవుగా అని నవ్వుతూ చెప్తూ ఉంటాడు నందు. ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్. లోకల్ వాళ్ళు చేసిందంతా ప్రదీప్కి చెప్పి ఆ రోజు లోకల్ వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళని ఏడిపించడం, కొట్టడం, అమ్మాయిలతో మిస్బిహేవ్ చేయడం అన్నీ అక్కడికి వచ్చిన నందు చూస్తాడు.
వెయిట్ వెయిట్, నువ్వు నిన్న నైట్ వచ్చావని సార్ చెప్పారు, మరి ఆ రోజు అని ప్రదీప్ డౌట్గా అంటుంటే, యాక్చువల్లీ నేను ఆ రోజు సార్తో చిన్న వర్క్ ఉండి వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక వాళ్ళ బిహేవియర్ నాకు నచ్చలేదు, అందుకే ఏసీపీగా ఉన్న నేను అడిగి మరీ ట్రైనర్గా వచ్చాను అని చెప్తాడు నందు. ఓహో అదా మ్యాటర్, కానీ వాళ్ళు భయపడ్డం ఏంటి అంటే ముందే తెలుసా నువ్వు? నాకేం అర్థం కావట్లేదు నందు, లాజిక్ మిస్ అవుతుంది. ఆత్రపక్షి చెప్పేది ముందు వినువయ్యా, కీర్తి ఇన్నర్ ఫీలింగ్. హిహి మా ప్రదీప్ బేబీ నా బాప్తే అయితే. నిజమే బేబీ, నేను చెప్పేది మొత్తం వింటే నీకే లాజిక్ మిస్ అవ్వదు, కానీ నీ ఆత్రం కొద్దీ మధ్యలో ఆపేస్తున్నావు నన్ను. హిహి సరే సరే కంటిన్యూ. అలా వాళ్ళని చూసి నాకు కోపం వచ్చి నైట్ టైం వెళ్ళి వాళ్ళని ఉతికేసి వచ్చేసా. అయినా కూడా నాకు కోపం తగ్గలే, అందుకే తర్వాత సార్ని రిక్వెస్ట్ చేసి ఇక్కడ ట్రైనీగా వచ్చా అని చెప్పి ముగిస్తాడు. ఓహో దట్టా మ్యాటరు, పోన్లే వాళ్ళకి బుద్ధి వచ్చేలా చేసి వాళ్ళని మంచిగా చేయి, అదే చాలు అని ఇంకా పడుకుండిపోతారు ఇద్దరు. అలా 3 నెలల ట్రైనింగ్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు. ఇంకా లోకల్ వాళ్ళు కూడా మంచిగా అయిపోతారు. అందరూ కూడా నందుని ముందు తిట్టుకున్న తర్వాత వాళ్ళ కోసమే అంత కష్టమైన ట్రైనింగ్ ఇస్తున్నారు అని రియలైజ్ అయ్యి అందరూ కూడా బాగా ట్రైనింగ్ని ఫినిష్ చేసేస్తారు. అలా 3 నెలల్లో అమ్మాయిలే కాక అబ్బాయిలు కూడా నందుకి ఫ్యాన్స్ అయిపోతారు. తర్వాత అందరికీ పోస్టింగ్స్ వచ్చేస్తాయి. నందు కూడా మళ్ళీ చెన్నై ఏసీపీగా వెళ్ళిపోతాడు. లోకల్ వాళ్ళు మాత్రం నందు దగ్గరే ఉంటామని నందు దగ్గరే అసిస్టెంట్స్గా వెళ్తారు. ఇంతలో డిన్నర్ టైం అవడంతో అంజలి అందరినీ పిలవడంతో అక్కడికి ఆ టాపిక్ ఆపి తినడానికి వెళ్తారు. రీడర్స్ దొంగ మొహమ, మధ్యలో ఆపేస్తావు ఎప్పుడు చూడు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అక్కి అస్తమాను ప్రదీప్ని చూస్తుంది. కానీ ప్రదీప్ మాత్రం అసలు అక్కినేని చూడకుండా ప్రజ్ఞకి ఆమె తినిపిస్తుంటే ప్రజ్ఞ ఏమో ఆద్యకి పెడుతుంది. అంజలి అది చూసి ఈ పిల్లకి ఇంకా తినడం రావట్లేదు, కానీ ఆద్యను ఎంత బాగా చూసుకుంటుంది అనుకుంటుంది మనసులో. ప్రజ్ఞ ఆద్యకి తినిపిస్తూ ఓరకంట నందుని చూస్తుంది. కానీ నందు వేరే ఏదో ఆలోచనలో ఉండడం వల్ల ప్రజ్ఞని పట్టించుకోడు. నందు తనని పట్టించుకోవట్లేదు అని ప్రజ్ఞ ఫీల్ అయ్యి ఆద్యకి తినిపించడం అయిపోవడంతో తనకి ఇంకా చాలు అని అన్నకి చెప్పి ఆద్యని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అందరూ సడన్గా ప్రజ్ఞకి ఏమైందో అనుకొని చూస్తూ ఉంటారు. కానీ అప్పుడు కూడా నందు అసలు అక్కడ ఏమీ జరగనట్టు ఉండడంతో శాండీకి ప్రజ్ఞ పరిస్థితి అర్థమయ్యి తను కూడా భోజనం చేసి ప్రజ్ఞ దగ్గరికి వెళ్తుంది. ఏమైందే అలా వచ్చేసావు అని శాండీ అంటే, ఆద్యకి నిద్ర వస్తుందే అందుకే వచ్చేసా. లేదు మమ్మా నాతో స్లీప్ రావట్లేదు అంటుంది ఆద్య అమాయకంగా. శాండీ నవ్వుకొని, ఎందుకే చిన్నపిల్ల ముందు అబద్ధాలు చెప్తావు, నాకు తెలీదా నీ గురించి? మమ్మా నేను ఆడుకుంటా కొంచెం టైం ప్లీజ్ అంటుంది ఆద్య. ప్రజ్ఞ ఏం చెప్పకుండా ఏదో ఆలోచిస్తూ ఉండడంతో ఆద్య ప్రజ్ఞకి ఇష్టం లేదు అనుకొని, సారీ మమ్మా నేను ఆడుకోనులే, నువ్వు నాతో మాట్లాడు ప్లీజ్ అంటుంది. శాండీ ప్రజ్ఞను చూసి, లేదు బంగారం మీ మమ్మీకి నిద్ర వస్తుందంట, నువ్వు వెళ్ళి ఆడుకునిరా, అంతలోపు మమ్మీని నేను బజ్జో పెడతాను సరేనా అంటే, వద్దా ఆంటీ నేను మమ్మ దగ్గరే ఉంటా. పర్లేదులే బంగారం నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటూ ఉంటాగా మీ మమ్మూని సరేనా?
సరే ఆంటీ తొలగా వచ్చేస్తా అని పరుగు పెట్టుకుంటూ గది నుంచి బయటకు వెళ్తుంది ఆద్య పాప. మరి నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అయినా అమ్మో నా నందు బేబీకి కాంపిటీషన్ బాగా పెరిగిపోతుంది. ఓసే ప్రజ్ఞ, జాగ్రత్తగా చూసుకోవాలి నువ్వు ఇంకా. అందరికంటే ముందు నువ్వే ఉంటావుగా, ఇంకేం జాగ్రత్త. హిహి సర్లే. సర్లే అమ్మా, అలా చూస్తే భయపడిపోవాలా? నేను భయపడను కానీ టాటా. ఇంకా కమెంట్స్ పెట్టిన అందరికీ చాలా చాలా thanks అండి. అలానే ఏం లేదు ఇంకా. <laughs> సరే ఈ రోజుకి ఇంతే మరి. ఇంకా నెక్స్ట్ అప్డేట్లో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, బాయ్. ఇట్లు మీ Sowjanya Patwada. Thanks for watching.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.